మనసుకు హత్తుకునేటువంటివి. మంగళూరులో స్వామి మంగళూరు వెళ్ళినప్పుడు కర్ణాటక ఆ ఫ్లైట్ దిగి ఊరేగింపుగా వెళ్తున్నారండి. విపరీతంగా జనం రోడ్డు పక్కన అంతా కూడా ఉన్నారు. అలా వెళుతూ ఉన్నటువంటి గుంపులో ఒక చిన్న తాటాకు గుడిసె ఎదురుగుండా ఒక ముసలమ్మ ఒక కర్ర చేత్తో పుచ్చుకొని నిలబట్టడానికి ఊతగా, మరొక చేతిలోనేమో ఒక చిన్న బుట్టలో కొద్దిగా పువ్వులు, కొన్ని మరి 2-3 పళ్ళు పెట్టుకొని నుంచుందండి. అక్కడ నుంచుంటే అసలు ఆ అమ్మాయి యొక్క ఆలోచన ఏమిటి అనేది ముందుగా మనకు అంతు పట్టదు. కానీ ఆ అమ్మాయికి మరి ఆ భగవంతుడని ఆవిడికి ఎవరు చెప్పారో, ఆ ఉన్న ఏరియా ఏమో రోడ్డు అమ్మటే వేసుకున్నటువంటి గుడిసెల్లో ఒక ఇల్లు అన్నమాట. ఆ వెళుతున్నటువంటి స్వామి ఆ డ్రైవర్ తోటి పక్కగా నడిపించి కారుని ఆ చెయ్యి బయటికి పెట్టి ఆమె తల మీద ప్రేమతో తట్టి ఆ పుట్టలో ఉన్నటువంటి పండు తీసుకున్నారండి. తీసుకున్నారు. ఇక ఏదో మాట్లాడారు, ఎవరికి వినపడలేదు. స్వామి మాట్లాడితే ఎవరికి అవసరమో వాళ్ళకే వినపడుతున్నారు, ఆయన పక్కన ఉన్న వాళ్ళకి కూడా వినపడలా. ఇక ఆ కారు ఆ అమ్మాయిని దాటి వెళ్ళంగానే ఈ అమ్మాయిట కర్ర కింద పడేసి తన కింద కోలబడిపోయి సాయిరాం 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 అనుకుంటూ గట్టిగా అరుస్తోంది. ఇక ఈ జనాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా శబరి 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 అని అరవడం మొదలు పెట్టారటండి.
నేనే అనుభూతున్నా.
ఇది మంగళూరులో జరిగింది. నాకు గుర్తొచ్చింది ఏంటంటే, కుల్వంత్ హాల్లో భక్తులందరూ కూడా కవర్లో మన యొక్క కోరికల్ని కాగితం రూపంలో రాసి స్వామికి అందించడానికి ప్రయత్నం చేస్తాం ఎగబడుతూ. అది తీసుకోకపోతే నిరుత్సాహము, తీసుకుంటే సంతోషము. ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఆ అమ్మాయి స్వామి నుంచి ఏమీ కోరుకోకుండా తానుకి ఇష్టమైనటువంటి ఒక తన యొక్క కోరిక భగవంతుడికి తను ఏదో సమర్పించుకోవాలి అనేటువంటి మనస్సుతోటి వాటిని అర్పించడం అనే సంఘటన హృదయానికి చాలా ఆనందాన్ని కలిగించిందండి. అది అద్భుతమైనటువంటి అసలు ఆ ముసలమ్మకి ఆలోచన ఏమిటి, మన అందరికీనేమో ఏదో భగవంతుడు ఇవ్వాలని మనం కోరుకుంటే భగవంతుడికి ఇవ్వాలనుకుంటే ఆ ఆలోచన చాలా ఉన్నతమయ్యి ఆనందం కలిగించిందండి. ఆ సన్నివేశం చదివి చెప్పిన తర్వాత చాలా అది అసలు మనకి ఏం తెలుసు, ఎక్కడ జ్ఞానం ఉంది మనకి అనిపించింది నా మటుకు నాకైతే మాత్రం.
ఆవిడ ఒక దేవతండి.
అట్లాగే మనకు